హాయ్ ఫ్రెండ్స్, తన భర్త రఘువంశీని హత్య చేయించడానికి హనీమూన్ జంటలో ఒకరైన సోనం అంటే ఆ రఘువంశీ భార్య ఎంత డబ్బు నిందితులకు ఇచ్చింది అన్న విషయం పోలీసులు కనిపెట్టారు. ఫస్ట్ తన భర్తను హత్య చేయించడం కోసం సోనం ఆ నిందితులతో నాలుగు లక్షల రూపాయల సుపారీ ఆఫర్ చేసింది. నాలుగు లక్షలు ఇస్తాము అని చెప్తే వాళ్ళు కాదు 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 మేము చెయ్యము, నాలుగు లక్షలకు మేం చేయడం ఏంటి, కుదరదు, నీ భర్తను చంపాలి, పైగా అక్కడెక్కడో చంపాలంటున్నావు, ఇంకా ఎక్కువ కావాలి అన్నారు వాళ్ళు. నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు వెళ్ళింది. లేదు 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 కుదరదు, ఆ ఎనిమిది లక్షలు మేము ఎక్కడ పంచుకుంటాము, ఉన్న ముగ్గురము సరిపోదు, పెంచు అంటే పది లక్షలకు పెంచింది. ఆ తర్వాత ఇది కూడా మాకు సరిపోదు, కుదరదు, ఇంతకు రెట్టింపు చేస్తేనే మేము చేస్తాము, ఎందుకంటే ఒకవేళ పోలీసులు ఏమన్నా పట్టుకున్నా మేము కూడా డ్రామా ఆడాలి కదా, నువ్వు ఆడే డ్రామాకు మేము సపోర్ట్ ఇవ్వాలి కదా, సో సాక్ష్యాధారాలన్నీ మాయం చేయాలి కదా, సో మాకు డబ్బులు ఎక్కువ కావాలి, ప్లస్ మేము ఏమన్నా ఒకవేళ అటు ఇటు అయినా కానీ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి ఎక్కువ రోజులు ఉండాలన్నా మాకు పైసలు కావాలి, కాబట్టి పెంచు పెంచు అని చెప్పి అడిగితే ఇరవై లక్షల రూపాయలకు పెంచిందండి. సో నాలుగు లక్షల నుంచి పాట మొదలెట్టింది మొగుడిని పైకి లేపడానికి. ఆ నాలుగు లక్షల పాట కాస్త ఇరవై లక్షల రూపాయల దగ్గర తెగ్గొట్టింది బేరం. సో ట్వంటీ ల్యాక్స్ ఫైనల్గా సుపారీ వాళ్లకు ఆఫర్ చేసింది. ఫస్ట్ అండి సోనం ఈ రఘువంశీ దంపతులను నిందితులు ఫస్ట్ బెంగళూరులో కలుసుకున్నారు. ఆ తర్వాత కనెక్టింగ్ ఫ్లైట్లో నిందితులు ఈశాన్య రాష్ట్రానికి వెళ్ళారు. మే పదకొండున సోనం రాజా రఘువంశీ వివాహం జరిగింది. జరిగిన వారం పది రోజుల్లోనే ఇక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాలని చెప్పి అనుకున్నారు. హత్యకు ప్లాన్ చేశారు, ముందు నుంచే ప్లాన్ ఉంది ఐదు నెలల నుంచి, ఇక రెడీ చేసుకున్నారు. ఇక సోనం ప్రియుడు వాడు మేఘాలయకు వెళ్ళలేదు, అంటే షిల్లాంగ్ వెళ్ళాలి, వాడు వెళ్ళలేదు. వాడు తెర వెనక ఉండి మరీ కుట్ర చేస్తూ ఇదంతా నడిపించాడు. అయితే సోనంతో కంటిన్యూస్గా వాడు టచ్లో ఉన్నాడు. వాడి ఫోన్ కాల్స్ అవన్నీ కూడా చాలా ఈజీగా పోలీసులు సోనం మొబైల్ రిట్రీవ్ చేసుకుని ఏమేం కాల్స్ వచ్చాయో అని చాలా ఈజీగా కనిపెట్టేశారు. మే ఇరవై ఒకటవ తేదీన ఈ కొత్త దంపతులు అస్సాంలోని గుహవాటీకి వెళ్లారు. ఈ నిందితులు వాళ్ళను ఫాలో అయ్యారు. ఆ నెక్స్ట్ డే అంటే May twenty second Raja Raghuvanshi Sonam వీళ్ళిద్దరు హనీమూన్ కోసం షిల్లాంగ్కు వెళ్లారు. నిందితులు అక్కడి నుంచి వీళ్లను అనుసరిస్తూ వెళ్లారు. ఆ మరుసటి రోజే రాజా రఘువంశీ హత్య జరిగినట్టు స్పష్టంగా ఆధారాలు లభించాయి. అయితే ఆ రోజు రాజా రఘువంశీ సోనం ఈ భార్యాభర్తలు జలపాతాన్ని చూడడం కోసం అని చెప్పి ఒక కొండ దగ్గరికి వెళ్లారు, పైకి వెళ్లారు. నిందితులు మెల్లిగా వాళ్ళని అనుసరించి వెళ్లారు. ఆ టైంలో సోనం తాను బాగా అలసిపోయాను అని చెప్పి యాక్ట్ చేసింది. రాజా రఘువంశీతో పాటు నిందితుల కంటే మెల్లిగా వెనకగా నడవడం ఈమె ప్రారంభించింది. అంటే కొంచెం స్లో అయ్యింది. నువ్వు నడువు, నేను నడుస్తాను అని చెప్పి భర్తకు చెప్పింది. కొంచెం అలసిపోయాను, మెల్లిగా నడుస్తాను, ఇక్కడ కూర్చుంటాను, లేకపోతే నువ్వు నడుస్తుండు వస్తానని చెప్పింది. సో నిందితులు ఈమె కాస్త ముందుకెళ్లారు. అంటే ముందు రాజా రఘువంశీ వెళ్తున్నాడు, వెనక ముగ్గురు నిందితులు, ఆ ముగ్గురు నిందితుల వెనక ఈమె ఉంది, ఏది అలసిపోయిన ట్యాక్ చేస్తూ. కాస్త అలా అలా స్లోగా ముందుకెళ్ళాక ఆమె భర్త కూడా ఎందుకు అనుమానిస్తాడండి, ఎవరో ముగ్గురు వస్తున్నారు ఏంటో అని చెప్పి అనుకున్నాడు. పెద్ద పట్టించుకోరు కదా, మన పక్కన ఎవడున్నాడు వెనక ఎవడున్నాడు మనం పట్టించుకుంటామా ఎప్పుడు? ఎందుకంటే మనం హత్యకు గురవుతామని చెప్పి మనం అనుకోం కదా ఎప్పుడు, పొరపాటున కూడా. మనకి ఎవరైనా జానీ దుష్మన్లు ఉంటే తప్ప మనం అనుకోం. సేమ్ అలాగే ఆ రాజా రఘువంశీ అమాయక ప్రాణి కామ్గా వెళ్ళిపోతున్నాడు. ఇంకా అలా ముందుకెళ్ళిన తర్వాత పూర్తి నిర్మానుష్య ప్రాంతానికి చేరుకున్నాము అని కన్ఫర్మ్ చేసుకున్నాకే భర్తను హత్య చేయాలి, గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఆ ముగ్గురికి ఆల్రెడీ చెప్పింది. వాళ్ళు ఓకే అన్నారు. అయితే అప్పటికే తాము కూడా అలసిపోయాము అని చెప్పి నిందితులు చెప్పారు. అయితే అప్పుడండి ఏది అక్కడ ఆ టైంలో sonam సుపారీ ట్వంటీ ల్యాక్స్కు పెంచింది అక్కడ అనే విషయం పోలీసులు చెప్తున్నారు. అంటే ఎక్కడో పది పన్నెండు పద్నాలుగు పదహారు ఆ మధ్యలో కొట్టుకుంటున్నటువంటిది స్పాట్లో ట్వంటీ ల్యాక్స్కి పెంచింది అని. అంటే ఇప్పటికిప్పుడు లేపేయండి అని అంతే, ఇంకా మొగుణ్ణి ట్వంటీ ల్యాక్స్ ఇస్తాను చెప్పాను కదా లేపేయండి అని చెప్పింది. ఇక వాళ్ళు సరే అని చెప్పి అకస్మాత్తుగా వెనక్కి నుంచి వచ్చి రాజా రఘువంశీ మీద దాడి చేశారు. అతడి తల ముందు వెనక గట్టిగా వచ్చి కొట్టారు. సో అతడు కుప్పగూలిపోయాడు. ఆ క్రమంలో నిందితులు మృతదేహాన్ని ఆ లోయలోకి, పైన జలపాతంలో నుంచి లోయ లోపలికి తోసేస్తూ ఉంటే sonam కూడా వాళ్ళకి సహకరించింది అని ప్రస్తుతం పోలీసులు అందిస్తున్నటువంటి సమాచారం. ఇక ఆ తర్వాత దాదాపు జూన్ రెండు అంటే అండి పది పన్నెండు రోజులకు దొరికింది మృతదేహం. ఆ మరుసటి రోజే పోలీసులకు sonam మీద అనుమానం అనేది స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే భర్త ఫోటోలు లేకుండానే సోషల్ మీడియాలో ఆమె పోస్టులు పెట్టుకుంటూ రావడము, ఆ తర్వాత అదంతా కూడా పోలీసులకు అనుమానాన్ని బలపరిచింది. సో ఫైనల్గా ఈమె గాజీపూర్ వారణాసి రోడ్ మధ్యలో ఒక దాబా దగ్గరికి వెళ్ళింది. ఆ దాబా వాళ్ళకి చెప్పింది మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అని ఫోన్ చేసింది, చెప్పింది. తర్వాత పోలీసులు వచ్చారు, ఆమెను అదుపులోకి తీసుకున్నారు. విషయం అర్థమైపోయింది పోలీసులకు. సో ఈ ఇరవై లక్షల రూపాయలు పెట్టి, అసలు ఇరవై లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి ఈ అమ్మాయికి? బహుశా ఆ నగలన్నీ తీసుకెళ్ళింది కదా, ఆ నగలన్నీ వాళ్ళకి ఇవ్వాలనుకుందా లేదు ఈమె తండ్రి బాగా మంచి క్యాష్ పార్టీ అనే విషయం అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే ఓ ఫ్యాక్టరీ ఏదో నడుపుతున్నాడు ఆయన, అందులోనే ఈమె ప్రియుడు అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. సో క్యాష్ ఏం తక్కువ లేదు వీళ్ళ దగ్గర అనే విషయం అర్థమవుతోంది. ముందే క్యాష్ సుధరాయించి పెట్టుకుంది, సిద్ధంగా పెట్టుకున్నట్టుంది. లేదు తర్వాత కొంత తర్వాత కొంత ఏమైనా ఇవ్వాలనుకుందో. ఆ ఇరవై లక్షల రూపాయలు ఈ ఎదవలకిచ్చే హత్య చేయించే బదులు ఆ ఇరవై లక్షల రూపాయలు ఏదో రెడీ చేసుకుని అది రాజా రఘువంశీ కాకుండా తను ప్రేమించినటువంటి ప్రియుణ్ణి పెళ్లి చేసుకుంటానని చెప్పి తండ్రికి చెప్పి గట్టిగా ఏదో చేసి కొన్ని బయటికి వెళ్ళి, కొన్ని సంఘాలు కూడా ఉంటాయి, ఆ సంఘాల దగ్గరికి వెళ్ళి ఎక్కడో పెళ్లి చేసుకుని ఈమె సావు ఈమె సచ్చింటే తన ప్రియుడితో ఈ అమాయక ప్రాణి బలయ్యేవాడు కాదు. అసలు అతనే కాదండి, ఇప్పుడు ఈమె ఈమె ప్రియుడి కుట్ర వల్ల మరో ముగ్గురు, అంటే అంతకుముందు వాళ్ళకి నేర చరిత్ర ఉందో లేదో నాకు తెలియదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ ఇంకో ముగ్గురు కూడా ఇప్పుడు దీంట్లోకి వచ్చేసినట్టు అయ్యింది. మీరు చూస్తే నాకు ఈ అమృత ప్రణయ్ కేసు గుర్తొస్తుంది. అమృత ప్రణయ్ కేసులో ఉరిశిక్ష ఎవరికి పడింది చెప్పండి? కొంతమందికి శిక్షలు పడ్డాయి కదా, ఉరిశిక్ష పడిన వాడు ఎవడు?
చెప్పండి, మీకు ఎంతమందికి గుర్తుంది? ఒకే ఒకడున్నాడండి ఉరిశిక్ష పడ్డోడు. అందులో బీహార్కు చెందినటువంటి వాడు సంజయ్ శర్మనో సంజీవ్ శర్మనో ఉంటుందో శర్మ. వాడి భార్య ఆరో నెల గర్భవతి, అంటే డైరెక్ట్గా కత్తి తీసుకొని వెళ్ళి ఆ ప్రణయ్ని నరికినటువంటి వాడు. వాడికి అందిన డబ్బెంత అనుకున్నారు? రెండు లక్షల రూపాయలు. ఆ రెండు లక్షల రూపాయల కోసం వాడు కత్తి తీసుకొని వెళ్ళి ప్రణయ్ అనే వ్యక్తిని నరకడం వల్ల ఇప్పుడు వాడికి ఉరిశిక్ష పడింది. సరే, ఫైనల్గా మన దేశంలో ఉన్న చట్టాలు, లొసుగులు, డిలేలు అవ్వడాలు, కోర్టు కోర్టుకి తీర్పు తీర్పుకి మార్పు ఉండడాలు, ఇవన్నీ జరిగి అతనికి ఉరిశిక్ష పడుతుందా లేదా మనకు తెలియదు. కానీ పోనీ యావజ్జీవ కారాగార శిక్ష పడ్డా మొత్తం లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయినట్టే కదా. రెండు లక్షల రూపాయల కోసం, జస్ట్ రెండు లక్షల రూపాయల కోసం అడోడో శర్మ అనేవాడు బీహార్ నుంచి వచ్చి కత్తి తీసుకునే వరకు ఇప్పుడు వాడి లైఫ్ మొత్తం పోయింది. అతను కుట్రదారు కాదు. ఆ ప్రణయ్ అనే వ్యక్తిని చంపడం వల్ల ఇతనికి ఆ రెండు లక్షల రూపాయలు తప్ప ఇతనికి జీవితంలో ఇంకేమి ఓ అద్భుతాలు ఏమీ రావు. ఆ రెండు లక్షల రూపాయలతో వీడు సెటిల్ అయ్యేది లేదు. ఆలోచించండి. కానీ వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఎవరెవరో ప్లాన్ చేసుకుంటే, ఎవడెవడి ఈగోస్ కోసమో, ఎవడెవడి గోల కోసమో ఈ మధ్యలో ఉంటారే నేరస్తులు, వీళ్ళందరూ కూడా అండి చాలా చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రియుడు, వీళ్ళిద్దరిని లోపల పడేస్తే సరే, పోనీ వీళ్ళిద్దరే చేశారా? కొన్ని కేసెస్లో మనం చూస్తాం వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళారు అని చెప్పి. కానీ వీళ్ళ వల్ల ఇంకో ముగ్గురు కూడా ఇప్పుడు అందులో ఇన్వాల్వ్ అయిపోయారు. ఇప్పుడు ఆ ముగ్గురు లైఫ్ కూడా స్పాయిల్. సో మొత్తం ఐదు మంది లైఫ్ స్పాయిల్, ప్లస్ ఆ మరణించినటువంటి రాజా రఘువంశీ, అతని జీవితం స్పాయిల్, అతని తల్లిదండ్రులకు కడుపుకోత, ఈమె తల్లిదండ్రులకు కడుపుకోత. మళ్ళీ పక్క ఈమె డ్రామాలు వేస్తూ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఈమె తల్లిదండ్రులు ఏమి నమ్మరు, ఏం నమ్మరు, పోలీసులు పెట్టిన కేసు నమ్మరు తల్లిదండ్రులు. కూతురు కానీ కొడుకు కానీ, వాడు పరమ బోకైనా కానీ పరమ దరిద్ర పెదవైనా కానీ నా కూతురు మంచిది, నా కొడుకు మంచోడు, ఇదే టైప్లో ఉంటారు కదా తల్లిదండ్రులు. ఇప్పుడు ఈ అమ్మాయి తల్లిదండ్రులు కూడా, ముఖ్యంగా తండ్రి, నేను అమిత్ షాని కలుస్తాను, నేను ఆయనను కలుస్తాను, నేను ఈయనను కలుస్తాను, నేను ఆ ముఖ్యమంత్రిని కలుస్తాను, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని, నేను చెప్తాను నా కూతుర్ని అన్యాయంగా ఇరికించారు మేఘాలయ పోలీసులని, ఇవన్నీ చెప్తున్నాడు ఈయన. కథలు కహానీలు చెప్తున్నాడు అమ్మాయి తండ్రి. ఎందుకంటే అమ్మాయి డ్రామాలు వేస్తుంది కాబట్టి. పైగా పైసలు కూడా బాగా ఉన్నట్టున్నాయి, ఫుల్ క్యాష్ పార్టీలు. ఇక లాయర్లు పెద్ద పెద్ద వాళ్ళు రంగంలోకి దిగుతారు. నువ్వు not guilty అని చెప్పు, గిల్టీ అని చెప్పకు, కోర్టు అడిగినప్పుడు లాగుదాం కానీ కేసు ఎంత అయితే కానీ అని చెప్పి ఇట్లా ఏదో చేస్తారు. బట్ ఏం జరిగినా కానివ్వండి, వీళ్ళందరి లైఫ్స్ మొత్తం, ఈ లైఫ్స్ అన్నీ కూడా స్పాయిల్. ఇన్ని లైఫ్స్ స్పాయిల్ అవ్వకుండా ఉండాలి అని అంటే కొంచెం ఆమె తల్లిదండ్రులతో మాట్లాడినా ఏమైనా చేసినా కానీ అయిపోయేది. అది విషయం. ధన్యవాదాలు.